హాయ్ అండి, అందరూ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో ఇమాములకు మరియు మౌజాన్లకు నెలకు ఇమాములకైతే నెలకు పదివేల రూపాయలు, మౌజాన్లకైతే నెలకు ఐదు వేల రూపాయలు గవర్నమెంట్ ఇవ్వడం జరుగుతుంది నెల నెలకి గౌరవ వేతనం లాగా. అలాగే వీరికి ఎప్పటి నుంచి బకాయి పడిందంటే చూడండి, రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై ఐదు మార్చి వరకు, అంటే నెక్స్ట్ మంత్ వరకు కూడా అమౌంట్ ఒకేసారి రిలీజ్ చేయడం జరిగిందండి. కాబట్టి త్వరలోనే మీ అకౌంట్లో ఈ మొత్తం అమౌంట్ ఒకేసారి జమ చేయడం జరుగుతుంది. కాబట్టి ఒకసారి చెక్ చేసుకోండి మీ బ్యాంక్ అకౌంటు. రాష్ట్రంలోని మసీదులు మసీదుల ఇమాములకు మరియు మౌజాన్ల గౌరవ వేతనాలను ప్రభుత్వం విడుదల చేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై ఐదు మార్చి వరకు మొత్తం నలభై ఐదు కోట్లు రిలీజ్ చేశారు. కాబట్టి ఒకసారి మీ బ్యాంక్ అకౌంటు త్వరలో చెక్ చేసుకోండి. అంటే అమౌంట్ రిలీజ్ చేశారు కాబట్టి అమౌంట్ పడబోతుంది. ఎందుకన్నా ఎక్కువ ఇన్ఫర్మేషన్ కావాలంటే కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై ఇవ్వడం జరుగుతుంది. Thank you for watching.